ఏప్రిల్ 27, 2025న భారత రాష్ట్ర సమితి తన 25వ ఆవిర్భావ దినోత్సవాన్ని రజతోత్సవంగా ఘనంగా జరుపుకోనుంది. వరంగల్లోని హనుమకొండ జిల్లాలోని ఎలకతుర్తి వద్ద ఈ సందర్భంగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసింది. ఈ సభ తెలంగాణ రాజకీయాల్లో ఒక మైలురాయిగా చెబుతున్నారు. పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ నేతృత్వంలో జరిగే ఈ కార్యక్రమం తెలంగాణ ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబిస్తుందని పార్టీ నాయకులు చెబుతున్నారు. 1213 ఎకరాల విస్తీర్ణంలో ఈ సభ జరగనుంది. ఈ కార్యక్రమాన్ని ఒక ఇంటి పండుగలా జరుపుకోవాలని కార్యకర్తలకు పార్టీ పిలుపునిచ్చింది. బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఈ రజతోత్సవ సభ కోసం ఉత్సాహంగా సన్నాహాలు చేస్తున్నారు. ఉదయం 10 గంటలకు అన్ని గ్రామాలు, మండలాలు, జిల్లాల్లో పార్టీ జెండాను ఎగురవేస్తూ ఈ వేడుకలు ప్రారంభమవుతాయి. హైదరాబాద్లోని కాలనీలు, బస్తీల నుంచి కార్యకర్తలు దండులా వరంగల్కు తరలి వెళ్లాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు. ఈ సభలో లక్షల మంది పాల్గొనే అవకాశం ఉందని, ఇది పార్టీ బలాన్ని చాటడానికి ఒక అవకాశంగా ఉంటుందని భావిస్తున్నారు. 2001లో తెలంగాణ రాష్ట్ర సమితిగా స్థాపించిన టీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించింది. 2022లో భారత రాష్ట్ర సమితిగా పేరు మార్చుకుని జాతీయ స్థాయిలో విస్తరించే లక్ష్యాన్ని పెట్టుకుంది. ఈ రజతోత్సవ సభలో కేసీఆర్, కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాల నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా సమరశంఖం పూరించనున్నారని పార్టీ ప్రకటించింది. ఈ సభలో పార్టీ తన రాజకీయ ఎజెండాను కూడా స్పష్టం చేయనుంది. బీఆర్ఎస్ కార్యకర్తలకు ఈ సభ ఒక ఉత్సాహ పండుగ. పార్టీ యొక్క గత విజయాలు, తెలంగాణ రాష్ట్ర సాధనలో దాని పాత్ర, సామాజిక న్యాయం కోసం చేసిన కృషిని ఈ సభ స్మరించనుంది. రాష్ట్రంలో మళ్లీ తమ బలాన్ని చాటాలని, ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించాలని కార్యకర్తలు ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ఈ సభలో కేటీఆర్, harish rao వంటి నాయకులు కార్యకర్తలకు మార్గనిర్దేశం చేస్తూ పార్టీ ఐక్యతను బలోపేతం చేయనున్నారు. ఈ రజతోత్సవ సభ తెలంగాణ ప్రజల గుండెల్లో బీఆర్ఎస్ స్థానాన్ని మరింత బలపరుస్తుందని, రాష్ట్ర రాజకీయాల్లో కొత్త అధ్యాయాన్ని రాస్తుందని పార్టీ ఆశిస్తోంది. ఏప్రిల్ 27న వరంగల్లో జరిగే ఈ మహాసభ బీఆర్ఎస్ యొక్క గొప్ప చరిత్రను, భవిష్యత్తు లక్ష్యాలను ఆవిష్కరించే వేదికగా నిలుస్తుంది. కార్యకర్తలు, అభిమానులు ఈ సభను ఒక చారిత్రాత్మక సంఘటనగా మలుచుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.